హలో అండి. ఎందుకో తెలీదు, కొన్ని కొన్ని స్టోరీస్ మనకి చాలా బాగా కనెక్ట్ అవుతాయి కదా! సో, నాకు కూడా ఈ స్టోరీ చాలా కనెక్ట్ అయిందండి. నిజమే కదా అనిపించింది. స్టోరీ కాదు, ఒక కో యూట్యూబర్ వాళ్ళ ఫ్రెండ్‌కి జరిగిందనమాట. ఏం లేదండి, వాళ్ళంట కొత్తగా మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ ఫ్యామిలీ స్టార్ట్ చేసుకుంటున్నారు. సో, వాళ్ళు ఒక చోట ఇల్లు అనేది చూసుకున్నారు. ఇల్లు చాలా బాగుందంట. ఓనర్స్‌తో మాట్లాడుకున్నారు. 2 మంత్స్ అడ్వాన్స్ అయితే ఇచ్చేశారు. తర్వాత ఒక మంచి రోజు చూసుకొని ఇంట్లో పాలైతే పొంగించుకున్నారు. పాలు పొంగించుకున్న తర్వాత సామాన్లు అది సర్దుకుంటుంటే పక్కనున్న ఒక ఆవిడొచ్చి అడిగారంట. "మీరు ఈ ఇంటి గురించి అన్నీ కనుక్కునే వచ్చారా అమ్మ?" అంటే, "అన్నీ కనుక్కోవడం అంటే ఏంటి ఆంటీ?" అంటే, "లేదమ్మా, కొన్ని నెలల క్రితం ఇందులో రెంట్‌కుండే ఒక ఆయన సూసైడ్ చేసుకొని చనిపోయారు. అప్పటి నుంచి ఇంట్లోకి ఎవరు రావట్లేదు. వచ్చినా సరే 1 ఆర్ 2 మంత్స్ ఉండి వెళ్ళిపోతున్నారు. మీకు తెలియకొచ్చారేమో అని చెప్తున్నాను" అనేసి అన్నారంట. ఎవరికైనా సరే మనం మంచి చెప్తే మంచిగాను, చెడ్డ చెప్తే చెడ్డగాను అలాగే మనకి కన్వే అవుతుంది కదండీ ఏదైనా కూడా. సో, ఎవరికైనా టెన్షన్ ఉంటది కదా! ఇంక ఈవిడ మొత్తం సర్దుకోవడం ఆపేసి వాళ్ళ వారు వచ్చే వరకు వెయిట్ చేశారంట. సో, వచ్చిన తర్వాత జరిగిందంతా చెప్పారంట. ఆయన అన్నారంట, "సరే మరి ఏం చేస్తాము, ఆల్రెడీ 2 మంత్స్ అడ్వాన్స్ అయితే ఇచ్చాం కదా! ఉందాము, చూస్తాను. ఈ లోపల చూసిన తర్వాత ఏదైనా బెటర్‌గా ఉంటే కనుక మనం చేంజ్ అయిపోదాం" అనుకున్నారంట. అయితే ఆవిడ అలా అలాగ అలాగ అందులో 6 ఇయర్స్ ఉన్నారంట. సో, వీళ్ళ ఫ్రెండ్ అడిగిందంట, "ఎళ్ళిపోతాను, వెళ్ళిపోతానని 6 ఇయర్స్ అందులో ఎలా ఉన్నావు? నీకు భయం అనిపించలేదా? ఎలాంటి నెగెటివ్ థాట్స్ కానీ, నెగెటివ్ వైబ్స్ కానీ ఏమీ కనిపించలేదా?" అంటే అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ చెప్పిందంట, "నాకొక్కడే తెలుసు. ఏంటంటే 7 గంటల లోపల పాసి పని చేసుకోవడం, 10 గంటల లోపల శుభ్రంగా అన్ని పనులు చేసేసుకొని, స్నానం చేసి దేవుడికి పూజ చేసుకోవడం. ఈ 5 ఇయర్స్ నుంచి నేను అదే చేశాను. సో, నాకంటూ ఎక్కడ నెగెటివ్‌గా గానీ, లేకపోతే నాకేమి భయంగా అనిపించడం కానీ నాకేమి అనిపించలేదు. ఇల్లు ఎప్పుడు నాకు ప్రశాంతంగానే అనిపించింది. ఇందులోనే ఉన్నాము. నాకు ఇద్దరు పిల్లలు పుట్టారు. నేను ఒక సైట్ తీసుకున్నాను. ఇప్పుడు హౌస్ కూడా కన్‌స్ట్రక్ట్ చేసుకుంటున్నాను. సో, ఇందులో నుంచి డైరెక్ట్‌గా మా ఓన్ హౌస్‌కే వెళ్తాను. సో, నాకు ఇందులో వచ్చిన నష్టం ఏమీ లేదు. నాకు అంతా మంచే జరిగింది. మంచి చెడ్డ అనేది ఇప్పుడు మనకి ఆల్రెడీ రాసే ఉంటది. మనం ఫీల్ అవ్వడం అనేది మనం చేసుకునే శుభ్రంలోను, మనం చేసుకునే ఇదిలోనూ ఉంటది" అని చెప్పేసి చెప్పారంట. నిజం కూడా అంతేనండి. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారో లేదో, మనకి ఇల్లంతా నీట్‌గా ఉండి, శుభ్రంగా మొత్తం ఇల్లు, వాకిలు అన్నీ కడుక్కొని ముగ్గులు పెట్టుకున్న రోజునున్నంత ప్రశాంతత కొన్ని రోజుల తర్వాత ఉండదు కదా! సో, మనం రోజు అలాగే ఫాలో అయ్యామంటే ఖచ్చితంగా నెగెటివ్ వైబ్స్ అనేది ఉండదనిపించింది. నాకెందుకో ఈ స్టోరీ చాలా బాగా నచ్చిందండి. ఏంటంటే మనం ఏదైనా సరే ఏ రోజు పని ఆ రోజు బద్దకించకుండా ఎప్పుడూ కూడా ఇల్లు నీట్‌గా పెట్టుకుంటే మనకి నెగటివిటీ అనేది అంతగా అనిపించదనమాట. సో, ఏదైనా మన చేతుల్లోనే ఉంటది. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.